ఈ ఆపరేషన్ కగార్ ఎవరి లబ్ధి కోసం, ఎవరి అభివృద్ధి కోసమో కూడా హోంమంత్రి అమిత్ షా గారు చెప్పాలి. ఎందుకంటే ఈ ఆపరేషన్ కగార్ అనేది మావోయిస్టులను తుదిముట్టిస్తాం అని చెప్పడం ఒక ఎత్తు అయితే, ఉన్నత వర్గాలని ఇంకా ఉన్నత శిఖరాలకు ఎక్కిస్తామనేదే అమిత్ షా గారి ముఖ్య ఉద్దేశం, ముఖ్య లక్ష్యం. అదేవిధంగా మావోయిస్టులని తుది ముట్టించడం కంటే వారిని ప్రజాస్వామ్యంలోకి తీసుకొచ్చి ప్రజల పక్షాన ఉంచి వాళ్ళని మార్చి ప్రజాస్వామ్యంలో కలిపితే వాళ్ళు ఈ దేశానికి ఎంతో అభివృద్ధిదాయకంగా ఉంటారు. అమిత్ షా గారు మీ ఇష్టానుసారంగా రాజ్యాంగాన్ని వాడుకొని రాజ్యాంగంలో లేనిది కూడా ఉంది అని చెప్పేసి జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మావోయిస్టులు కూడా ఈ దేశ పౌరులే, వాళ్ళకు కూడా జీవించే హక్కు ఉంది. ఇది మీరు గమనించాలి. అదేవిధంగా ఈ మావోయిస్టులను చంపకుండా వారిని ప్రజాస్వామ్యంలోకి తీసుకొచ్చి మారే విధంగా వాళ్ళ మార్పు కొరకై మీరు కృషి.